ప్రభుత్వం హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీల కోసం ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు సదుపాయం, రాజీవ్ ఆరోగ్యశ్రీ వంటి పథకాలను అమలు చేయగా మిగిలిన పథకాలు ఎప్పుడు అనే చర్చ కొన్ని రోజులుగా రాష్ట్ర ప్రజల్లో కొనసాగుతుంది. ప్రతిపక్షాలు సైతం ఇదే విషయంపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. రేవంత్ సర్కార్ మాత్రం వంద రోజులలోపే మిగిలిన హామీలను అమలు చేస్తామని చెప్తుంది. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి మరో పథకాలపై కీలక ప్రకటన చేశారు. శుక్రవారం ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించిన ఆయన త్వరలోనే మరో రెండు హామీలు చేస్తామని చెప్పారు. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటును అందిస్తామని తెలిపారు. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రియాంక గాంధీ చేతుల మీదుగా ప్రారంభిస్తామని సీఎం హామీ ఇచ్చారు. అదేవిధంగా ఇదే సమయంలో మరో కీలక విషయం చెప్పారు రేవంత్ రెడ్డి. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే రెండు వందల యూనిట్ల కరెంటును అందిస్తామని వెల్లడించారు. దీంతో మరోసారి రేషన్ కార్డు కీలకంగా మారింది. ఇప్పటికే తెలంగాణలో చాలా మందికి రేషన్ కార్డులు లేవు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయలేదు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొత్త రేషన్ కార్డులను అందిస్తామని హామీ ఇచ్చింది. దరఖాస్తులను కూడా స్వీకరించారు. త్వరలోనే నూతన కార్డుల మంజూరును ప్రభుత్వం భావిస్తుంది. కొత్త కార్డుల మంజూరు కంటే ముందు అనర్హులను తొలగించాలని సూచిస్తుంది. మరోవైపు మీ సేవ కేంద్రాల ద్వారా దరఖాస్తుల స్వీకరణను ప్రారంభించే దిశగా కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఈ రెండు హామీలతో పాటు మిగిలిన హామీలను కూడా త్వరగా అమలు చేయాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. లోక్సభ ఎన్నికలలోపే ఆరు గ్యారంటీలను అమలు చేసే ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికే ప్రకటించిన గ్యారంటీల కోసం దరఖాస్తులను ప్రభుత్వం ఆహ్వానించింది. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరవ తేదీ వరకు ప్రజాపాలన కార్యక్రమం చేపట్టి దరఖాస్తులను స్వీకరించారు. జనవరి పన్నెండవ తేదీ నాటికే వీటికి సంబంధించిన డేటా ఎంట్రీ రికార్డు సమయంలో పూర్తి చేసినట్లు అధికారులు సీఎంకు నివేదించారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వంద రోజుల్లోనే అన్ని గ్యారంటీలు అమలు చేస్తారో లేదో చూడాలి మరి.